ప్రేక్షకులందరికీ నమస్కారం. చాలామందికి ఒక డౌట్ ఏముంటుందంటే, సార్ నిజంగా అసలు వాస్తు పని చేస్తుందా? సో వాస్తు వల్ల ఎవరికన్నా ఇబ్బందులు ఉంటే మీరు ఎప్పుడన్నా చేంజెస్ చేసినప్పుడు దాని ఇంపాక్ట్ ఏమన్నా మీకు కనిపించిందా అని మాట్లాడతారు. ఒక రెండు మూడు ఎగ్జాంపుల్స్ అనేవి మీకు చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఒక ఇంటికి వెళ్ళాను, ఇల్లు ఎక్కడనేది వదిలేసేయండి, జనరల్గా ఒక ఇంటికి వెళ్ళాను. ఆ ఇంటి లోపల కంటిన్యూ హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, కోర్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని చెప్పారు. సో సర్జరీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఇది కంటిన్యూ అక్కడ జరుగుతుంది అన్న మరుక్షణంలో నేనేం చేశానంటే, సార్ మీ ఇంటి లోపల వాయువ్యంలో ఏదైనా సెప్టిక్ ట్యాంక్ ఉందా అని అడిగాను. ఎస్ అండి, హండ్రెడ్ పర్సెంట్ వాయువ్యంలో అయితే సెప్టిక్ ట్యాంక్ ఉంది, దాన్ని మీరు ఇన్స్టెంట్గా రిమూవ్ చేయండి అని చెప్పాను. సో వాళ్ళు రిమూవ్ చేసిన నాలుగైదు రోజుల తర్వాత నుంచి దాని ఇంపాక్ట్ అనేది వాళ్ళకి కనిపించేసింది. సో పర్ఫెక్ట్గా ఎలాంటి సమస్యలు లేకుండా వెళ్ళిపోయాయి. కేవలం వారం రోజుల లోపలనే, అంటే త్రీ ఫోర్ డేస్ తర్వాత నుంచి వారంలో వాళ్ళకి అర్థమైపోయింది. ఇది ఒక ఎగ్జాంపుల్. రెండో ఎగ్జాంపుల్ మాట్లాడదాం. ఏ ఇంటికైతే ఒకవేళ దక్షిణ ఫేసింగ్ ఉందనుకోండి, దక్షిణ రోడ్ ఉన్నప్పుడు తూర్పు ఫేసింగ్ కట్టే ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి, మొట్టమొదటిగా జరిగేది ఏంటంటే ఆ ఇంటి లోపల వ్యక్తులు, అంటే ఇంటి లోపల వ్యక్తులకు బంధుమిత్రులు, స్నేహితులు, వాళ్ళ యొక్క మెయిన్ పార్ట్నర్స్ ఎవరైనా ఉంటే వీళ్ళందరూ మెల్లిమెల్లిగా దూరం అయ్యే అవకాశాలు అనేవి ఉంటాయి. ప్లస్ హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఖచ్చితంగా వచ్చేస్తాయి. అర్థమైందా? చాలా ఇంపార్టెంట్ అన్నమాట ఇది. సో అలా ఎప్పుడు కూడా చేయొద్దు, ఇది ఒకటి ఫస్ట్ పాయింట్. ఇంకా కొన్ని అనుభవాలు ఇలాంటి ఇండ్లల్లో మీరు గమనించినట్లయితే, ఎప్పుడైతే మనము దక్షిణ ఎంట్రన్స్ నుంచి లోపలికి వచ్చి ఎడమ వైపు డైరెక్ట్గా పోతున్నామో దీని ఇంపాక్ట్ ఇమ్మీడియట్లీ ఆ ఇంట్లో ఉంటుంది. మరి ఇది ఉండకూడదంటే ఏం చేయాలి సార్? చాలా సింపుల్ అండి. ఒకవేళ ఎవరైనా వీటితో బాధపడుతూ ఉంటే గనక మీరు చాలా సింపుల్గా మీరు డైరెక్ట్ మెయిన్ గేట్ ఏదైతే దక్షిణంలో ఉందో అక్కడి నుంచి స్ట్రైట్గా మీ యొక్క మెయిన్ డోర్కి ఎడమ వైపు అంటే ఈశాన్యం వరకు వెళ్ళిపోండి. ఈశాన్యం వరకు వెళ్ళిపోయి అక్కడ మీరు చెప్పులు వదిలేసేసి ఈశాన్యం వైపు ఎక్కడైనా సరే చెప్పులు వదిలేసేసి ఇంటి లోపల ప్రవేశం చేయండి. అప్పుడు హీనబాహు ప్రవేశం నుంచి పూర్ణబాహు ప్రవేశంలోకి వెళ్ళిపోతారు. ఇది రెండో సంఘటన. ఇప్పుడు మూడోది చెప్తాను. చాలామంది ఈశాన్యం పెరిగితే చాలా మంచిది అని మాట్లాడతారు. సో ఒక one and half year back నాకు దుబ్బాక నుంచి ఒక ఆశ్రమం నుంచి కాల్ వచ్చింది. చాలా పెద్ద మహారాజ్ వాళ్ళు. సో వాళ్ళు మనల్ని సంప్రదించారు, సార్ మేము ఈశాన్యం పెంచినాం, అయినప్పటికీ మాకు ఎలాంటి రిజల్ట్ లేదు సార్, ఎప్పుడు ఏదో ఒక మెంటల్ టెన్షన్ ఉంది సార్, మాకైతే చాలా పెద్ద తలపోటు ఉంది సార్, మాకు ఏం చెయ్యాలి అని అడిగారు. మీరు ఒక్కసారి రండి సార్ అన్నారు.
నేను ఒకటే చెప్పాను, అసలు ఫస్ట్ మీ యొక్క స్థలం కొలతలు తెప్పించేసుకున్నాను. ఈశాన్యం పెరిగింది, అసలు ఎట్టి పరిస్థితుల్లో పెరగొద్దండి. సో మీరు ఇమ్మీడియట్లీ నేను వచ్చే లోపల ముందు పని చేయండి అన్నారు. అర్థమైందా? ఒక స్పెషల్ విజిటే మాట్లాడేసుకున్నాం. సో ముందు ఆ పని చేయండి, దాని తర్వాత నేను వస్తాను అని చెప్పాను. నేను వాళ్ళకు చెప్పిన నాలుగైదు రోజుల నుంచి వారం రోజుల లోపల మొత్తం వర్క్ కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయి నెక్స్ట్ ఇంకో టెన్ ఫిఫ్టీన్ డేస్లో నేను వెళ్దాము అని అనుకున్నాను. ఆయన ఫోన్ చేసి చాలా చాలా ధన్యవాదాలు సార్, నిజంగా మీరు చెప్పిన కరెక్షన్ చేసిన తర్వాత నాకుండే మెంటల్ టెన్షన్స్ అన్నీ పోయినాయి సార్, నిజంగా మీరు ఎప్పుడన్నా రండి, నేను స్పెషల్ ఒక ఇంటర్వ్యూ ఇస్తానని చెప్పారు ఆయన. ఈశాన్యం పెరిగితే ఎన్ని నష్టాలు ఆయనకు జరిగినాయో అది సెట్ చేసుకుని నైంటీ డిగ్రీస్ పెట్టిన మరు క్షణం ఆయనకు ఆ రిజల్ట్ కనిపించేసింది. సో నా స్పెషల్ విజిట్ పోయింది, నేను దానికి బాధపడట్లేదు. వాళ్ళు నిజంగా ఒక ఐదారు సంవత్సరాల నుంచి పడుతున్న ఇబ్బందులన్నీ కూడా జస్ట్ వారం రోజుల్లో పోతే మనకు ఎంత ఆనందం ఉంటుంది, అర్థం చేసుకోండి. అదేవిధంగా ఒంగోలులో మన హరివాసు నుంచి పూర్తిగా ప్లాన్ మాట్లాడుకున్నారు. తర్వాత వాళ్ళకు ఏదో ఇబ్బందుల వల్ల తీసుకోలేదు, సరే ఓకే వదిలేసేయండి. స్టార్ట్ చేసిన తర్వాత మాకు వర్క్స్ ఆగిపోయినాయి సార్, పక్క వాళ్ళతో ఇబ్బంది అవుతుంది అని చెప్పి. సో మనం ఏం చేసామంటే సరేనండి ఒక విజిట్ తీసుకుని వచ్చి చూస్తాము అని చెప్పాను. వాళ్ళకి ఏమైపోయిందంటే వాళ్ళ యొక్క అంటే వాళ్ళకు ఉత్తర ఫేసింగ్ తూర్పు ఫేసింగ్ ఉంది, వాళ్ళ యొక్క పడమర వైపు ఇంటి వాళ్ళు ఈశాన్యాన్ని ఒక అడుగు వరకు పెంచేశారు. అప్పుడు వీళ్ళకి ఆటోమేటిక్ ఏం జరిగిందంటే వీళ్ళ ఇంటి యొక్క వాయువ్యం స్థలం యొక్క వాయువ్యం తగ్గిపోయింది. సో వీళ్ళు ఏం చేశారు, ఇల్లు అయితే స్ట్రేట్ కట్టేసుకొని కేవలం స్థలం సంబంధించిన మూలలు మాత్రం సెట్ చేసుకోలేదు. మరి ఇది దోషమే కదండి, ఖచ్చితంగా మీరు చేసుకోవాలి సార్. మరి ఏం చేయమంటారు సార్, పక్క వాళ్ళతోనూ గొడవ, మాకు ఏంది పరేషాన్, అసలు ఏదైనా మాట్లాడితే ఇంకా పోలీస్ కేసులు ఇట్లా అయిపోతుంది సార్, ఏం చేయాలి సార్ అన్నారు. సో నేను ఒక పరిష్కారం చెప్పాను. మీరు సింపుల్గా మీ ఇంటి యొక్క వాయువ్యం మీరు పెంచారు కదండి. ఇంకో ప్రాబ్లం కూడా వాళ్ళకు ఉండేది, మాకు లోన్ రావట్లేదు సార్, మూడు నెలలు అయిపోయింది పని ఆగిపోయి, మూడు నెలల నుంచి అప్రూవ్ చేస్తాం అప్రూవ్ చేస్తామని ప్రతిరోజు మేము తిరుగుతున్నాం కానీ కావట్లేదు, ఏం చేయాలి సార్ అని అడిగారు. టైం చూసి కరెక్ట్ ఇప్పుడు ముహూర్తం ఉందండి, కరెక్ట్ ఇంకొక పది నిమిషాల్లో మీరు ఏం చేయండి అంటే సింపుల్గా ఈ వర్క్ స్టార్ట్ చేయించేసి ఈ ముహూర్తంలో మీకు త్వరలో అంటే జస్ట్ ఒక త్రీ ఫోర్ డేస్లో నాకు తెలిసి గుడ్ న్యూస్ వచ్చేస్తుంది, వెయిట్ చేయండి అన్నారు. కట్ చేసిన హాఫ్ అన్ అవర్ లోపల బ్యాంక్ మేనేజర్ ఫోన్ చేయడము, చెక్ ఇచ్చేసడం కూడా జరిగిపోయింది. ఇంకా దీనికి మించిన ఎగ్జాంపుల్ ఏం కావాలి చెప్పండి.
మ్యాక్సిమం ఏపీ తెలంగాణలో తిరిగినప్పుడు చాలా వరకు అర్థమైన విషయం ఏంటంటే ఇల్లు అనేది ఒక ప్రాపర్ రేషియోలో కట్టట్లేదు. వాళ్ళ జన్మ నక్షత్రాలకు మ్యాచ్ చేసి ఒక రేషియో తీసుకోవట్లేదు. ఏదో ఇల్లు కట్టుకుంటున్నామా అంటే కట్టుకుంటున్నారు, అది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అండి. మీరు నిజంగా ఒక ప్రశాంతవంతమైన వాతావరణంలో ఉండాలంటే ఒక అద్భుతమైన ప్లాన్ తీసుకొని ఆ ఇంటి లోపల మీరు నివసించండి, చాలా సూపర్గా మీకు ఉంటుందండి. ఇది ఒక్కటి మాత్రం గుర్తుపెట్టేసుకోండి మీరు, అర్థమైందా? సో నిజంగా మనకు ఏదైతే వాస్తుపరంగానే మాట్లాడతామో వీటిలో ఎన్నో కండిషన్స్ ఉంటాయండి. ఆ కండిషన్స్ అన్ని కాలంలో అయితే మనం హండ్రెడ్ పర్సెంట్ పాటించలేము. బట్ ఎంతవరకు మనకు సాధ్యమైతే అంతవరకు మనం చేయడానికి ముందుకెళ్ళాలి. సో నిజంగా ఇలాంటి ఎగ్జాంపుల్స్ తీసుకుంటే ఎన్నో ఉంటాయండి, అర్థమైందా? సో మీరు నిజంగా దోషరహితమైన ఇంటి నిర్మాణం చేసుకొని ఎంతవరకు సాధ్యమైతే అంతవరకు మీరందరూ బాగుండాలని కోరుతూ మన ఛానల్లో ప్రతిరోజు ఒక వాస్తు రహస్యం అనేది నేను మీకు చెప్తూ వెళ్తాను. సో మీరు ఇవన్నీ నేర్చుకున్న తర్వాత నిజంగా ఒక మంచి ప్రొఫెషనల్గా మారొచ్చు. ఇంకా మీకు అడ్వాన్స్గా మీరు నేర్చుకోవాలని భావిస్తే మా హరివాస్తు నుంచి అంటే మాతో కూడా మీరు తిరిగి నేర్చుకోవచ్చు. ఒక మూడు నుంచి ఐదు సంవత్సరాలు మీరు ఉండి హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోవచ్చు. మా నుంచి మీకు రూపాయి ఛార్జ్ అనేది తీసుకోబడదు. మీకోసం కూర్చొని మొత్తం చెప్పాలంటే మాత్రమే ఛార్జెస్ వసూలు చేస్తాం. కానీ మీరు మాతో తిరిగి మాతో పాటు రీసెర్చ్ చేసి మాతో పాటు ఉంటూ అన్నీ అంటే నో ప్రాబ్లం, మీకు ఒక రూపాయి కూడా ఛార్జ్ చేసుకోం. మీరు ఎక్కడైనా లోకల్లో హాస్టల్ తీసేసుకోవాలి, అందులో ఉండాలి, దాన్ని పేమెంట్ చేసుకుంటే సరిపోయింది. ఇంకా మీకు రూపాయి పేమెంట్ చేయాల్సింది ఎవ్వరికీ లేదు, అర్థమైందా? సో నిజంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా మనల్ని సంప్రదించవచ్చు. సో ఇంకా వాస్తు రహస్యాలు మీరు తెలుసుకొని చిన్న చిన్న ఇంప్లిమెంటేషన్స్ మీరు చేసి బాగుపడాలనుకుంటే మన హరివాస్తు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గంట బొమ్మను కూడా యాక్టివేట్ చేయండి. ఓకే, thank you అండి, ధన్యవాదాలు.